నమ్మకు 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 ఇలాంటి డాక్టర్లను. మీ కిడ్నీలు కోసి మళ్ళీ మీకే అమ్మేసే ఇలాంటి డాక్టర్లను నమ్మకు నమ్మకు, ఏయ్ నమ్మకు నమ్మకు ఈ డాక్టర్లను, ఇలాంటి డాక్టర్లను. మీ కిడ్నీలు కోసి మళ్ళీ మీకే అమ్మేసే ఇలాంటి డాక్టర్లను నమ్మకు నమ్మకు. కంటి నొప్పని వెళితే మీ కళ్ళను పీకేసి మళ్ళీ మీకే అమ్మేసే ఈ డాక్టర్లను, ఇలాంటి డాక్టర్లను నమ్మకు నమ్మకు, ఏయ్ నమ్మకు నమ్మకు ఈ డాక్టర్లను, ఇలాంటి డాక్టర్లను. మీ కిడ్నీలు కోసేసి మళ్ళీ మీకే అమ్మేసే డాక్టర్లను నమ్మకు నమ్మకు, ఏయ్ నమ్మకు నమ్మకు ఈ డాక్టర్లను.